హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో తెలంగాణ టీడీపీ నేతలు సమావేశమయ్యారు. తెలంగాణ టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. సీఎం హోదాలో తొలిసారి హైదరాబాద్ కు chandrababu రానున్న నేపథ్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో chandrababu స్వాగత ఏర్పాట్లు, తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి ఎంపికపై చర్చిస్తున్నారు. ఇరు రాష్ట్రాల సీఎంల సమావేశం అనంతరం తెలంగాణ టీడీపీ నేతలతో ap cm chandrababu సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.